Nizamabad పట్టణంలో ఇందూరు గ్రామంలో ఖిల్లా రామాలయం చాలా అద్భుతమైనటువంటి దేవాలయం, పురాతనమైనటువంటి కట్టడాలు. ఇది దాదాపు నాలుగు వందల సంవత్సరాలు కావస్తా ఉంది. అప్పుడు ఉన్నటువంటి సమర్థ రామదాస్ స్వామి శ్రీరామచంద్రుడి యొక్క భక్తుడు. ఆయన శిష్యుడైనటువంటి ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి చేతుల మీద ఈ యొక్క దేవాలయం నిర్మించబడ్డదని చెప్పి మనకు పురాణాలు చెప్తా ఉన్నాయి. దాంట్లో భాగంగానే నిజామాబాద్లో మరి అక్కడ డిచ్పల్లి రామాలయం కానీ, ఇక్కడ నిజామాబాద్లో ఉన్నటువంటి పెద్ద రామ మందిరం కానీ, సారంగపూర్ హనుమాన్ టెంపుల్ కానీ, అదేవిధంగా తుంగెన హనుమాన్ టెంపుల్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి దత్తాత్రేయ టెంపుల్ కానీ, అప్పుడు ఉన్నటువంటి ఆ ముస్లిం రాజుల పరిపాలనలో మరి ఏదైతే ఆ మత మార్పులు కానీ ఈ విధంగా దేవాలయం మీద ధ్వంసం జరుగుతున్నటువంటి సందర్భంలో ఆనాడు సంకల్పం తీసుకున్నటువంటి సమర్థ రామదాస్ స్వామి పది సంవత్సరాలలో పదకొండు వందల దేవాలయాలు ఈ నార్త్ ఇండియా మొత్తంలో కట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ ఖిల్లా రామాలయం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి అప్పటి నుంచి మరి స్వతంత్రం వచ్చిన తర్వాత మరి అప్పుడున్నటువంటి ప్రభుత్వం ఈ దాన్ని ఖిల్లా రామాలయంని జైలు డిపార్ట్మెంట్కి ఇవ్వడం జరిగింది. మరి ఆ తర్వాత చాలా మంది ఒక సంవత్సరానికి ఒకసారి వచ్చి ఈ రాముని దర్శనం చేసుకునేవారు. కానీ నైన్టీన్ నైన్టీ ఫైవ్లో మొట్టమొదటిసారిగా మరి నేను ఖిల్లా రామాలయానికి చైర్మన్గా అయిన తర్వాత మరి అప్పుడు ఉన్నటువంటి కేశపల్లి గంగారెడ్డి ఎంపీ గారు, అప్పుడు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులని మరి అందరితో అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారితో చర్చించి మరి ఇక్కడ నుంచి ఉన్నటువంటి జైలు డిపార్ట్మెంట్ని మరి జాన్కంపేటకు తరలించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ యొక్క పూర్తి స్థలం దాదాపు నలభై ఎకరాలు ఉన్నటువంటి స్థలము ఈ రామ మందిర్కి చెందిందిగా ఉంటూ మరి దీన్ని అభివృద్ధి చేస్తూ మరి ముందరికి తీసుకెళ్తా ఉన్నాం. మరి ఇప్పుడు రాబోయే ఈ వారం రోజులు ఆదివారం నాడు జరిగే శ్రీరాముని యొక్క నవమి, అదే రోజు కళ్యాణం అంగరంగ వైభవంగా బ్రహ్మాండంగా జరుగుతున్నటువంటి ఈ యొక్క ఖిల్లా రామాలయంలో మరి ప్రజలు కూడా ప్రతి సంవత్సరం వచ్చి ఆ రాముని దర్శనం చేసుకొని సంవత్సరం వరకు కూడా వాళ్ళు ఎంతో ఆనందంతో జీవిస్తూ మరి అందరికీ ప్రజలకు తెలియజేస్తూ వాళ్ళు మొక్కులు తీసుకోవడానికి ఇక్కడికి వస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మరి మేము అంచనా ప్రకారంగా దాదాపు నుంచి యాభై వేల నుంచి అరవై వేల వరకు కూడా, డెబ్బై వేల వరకు కూడా సాయంత్రం వరకు అలా జనం వస్తారని చెప్పేసి వారికి వచ్చినటువంటి జనానికి ఇక్కడ అన్ని వసతులు, వాళ్ళు నడవటానికి కానీ, వాళ్ళకి కావాల్సినటువంటి ఇక్కడ దార్తి తీర్చడానికి రామరసం కానీ, మరి అదేవిధంగా వాళ్ళు దర్శనానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు, అదేవిధంగా తీర్థ ప్రసాదాలు కూడా అన్ని రకాలుగా మరి వచ్చినటువంటి భక్తులకి మరి ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఆ ఏర్పాట్లో భాగంగానే ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి కమిటీ ఏదైతే కొత్తగా నియమించినటువంటి కమిటీ మేమందరము ఇక్కడ ఉన్నటువంటి ఆ రవి గారు కానీ, మరి అదేవిధంగా గురుప్రసాద్ గారు కానీ, మరి మిగతా ఉన్నటువంటి వీరశేఖర్ కానీ చాలా మంది కూడా ఇక్కడ అన్ని ఏర్పాట్లో వాళ్ళు భాగస్వాములై మరి రామునికి కావాల్సినటువంటి ప్రజలకు కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు ఇక్కడ చేయడం జరుగుతూ ఉంది. ప్రజలు కూడా నిజామాబాద్ పట్టణంలోనే కాకుండా చుట్టుపక్కల విలేజ్ల నుంచి, మహారాష్ట్ర నుంచి మరి వస్తున్నటువంటి వ్యక్తులందరూ కూడా మరి వచ్చి ఇక్కడ ఆ దే దైవ దర్శనం చేసుకొని తీర్థప్రసాదాలు తీసుకొని వారి జీవితంలో వాళ్ళ యొక్క కోరికలు నెరవేర్చుకొని మరి వాళ్ళు ఆనందంతో సుఖంతో జీవిస్తారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. జై శ్రీరామ్.